Radha Prasad computer coaching centre, Tenali Sharab Bazar అండి. ఎవరైనా నేర్చుకున్న వాళ్ళు ఉంటే మాకు కాంటాక్ట్ అవ్వండి.
Hi friends, welcome to Radha Computers Hub అండి. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే, మామూలుగా వర్డ్లో ఎంఎస్ వర్డ్లో కొంతమంది ప్రాజెక్ట్ వర్క్ అనేది కంప్లీట్ చేస్తారు కదండి. మనకి ఎంబీఏలో కానీ, డిగ్రీలో కానీ, బీటెక్ అయిన వాళ్ళు కానీ మనకి కాలేజ్లో ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ చేయమని ఇస్తారు కదా. ఆ ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ చేసేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఒక seventy five pages, sixty five pages అలా ఎక్కువ వర్క్ చేసేస్తారనమాట. చేసిన తర్వాత వాటికి కొన్ని పేజ్ నెంబర్స్ అనేవి ఇస్తారు కదా. ఆ పేజ్ నెంబర్స్ మనం ఇచ్చేటప్పుడు అవి ఏమవుతుందంటే కంటిన్యూగా రావన్నమాట. మధ్య మధ్యలో కొన్ని కొన్ని పేజెస్కి పేజ్ నెంబర్ అనేది అవ్వదన్నమాట. అంటే నార్మల్గా అయితే ఇన్సర్ట్లోకి వెళ్ళి పేజ్ నెంబర్స్ అని మనం సెంటర్లో కావాలా, లెఫ్ట్లో కావాలా, రైట్లో కావాలా అని సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా అన్ని పేజెస్కి నెంబర్స్ పడతాయి అన్నమాట. అయితే ఈ ప్రాజెక్ట్ వర్క్ చేసిన వాళ్ళు ఏం చేస్తారంటే ఒక్కొక్కసారి ఎంటర్ కొట్టేసేసి, అంటే కాలం బ్రేక్ ఇవ్వరు అనమాట. అంటే ఒక పేజ్లోంచి ఇంకో ప్రే పేజ్కి నెక్స్ట్ పేజ్లోకి వెళ్ళకుండా వాళ్ళు ఏం చేస్తారంటే ఎంటర్ కొట్టి కానీ వేరే దగ్గర నుంచి పిక్చర్ తెచ్చుకోవడం కానీ అలాంటివి చేసినప్పుడు ఈ పేజ్ నెంబర్ అనేది నెక్స్ట్ పేజ్కి ఎఫెక్ట్ అవ్వదు అనమాట. అప్పుడు మనం ఏం చేయాలంటే అక్కడికి మనము ఇన్సర్ట్లోకి వెళ్ళి పేజ్ నెంబర్స్ అనేది తీసేసుకొని ఏ పేజ్ నెంబర్ అయితే రాలేదో అక్కడ సెలెక్ట్ చేసుకొని డిలీట్ కొట్టామనుకోండి, అప్పుడు మనకు ఆ పేజ్ అంతా ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనం నెక్స్ట్ పేజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. అంటే బ్రేక్ ఇచ్చినప్పుడు మనం కాలం బ్రేక్, కాలమ్స్ అనుకోండి కాలం బ్రేక్ అని, పేజ్ నెంబర్స్ అనుకోండి నెక్స్ట్ పేజ్ అని ఇవ్వాలన్నమాట. ఆ నెక్స్ట్ పేజ్ అని ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ ఇన్సర్ట్లోకి వెళ్ళి పేజ్ నెంబర్స్ అని ఇచ్చారనుకోండి, ఆటోమేటిక్గా పేజ్ నెంబర్స్ వస్తాయి అన్నమాట. అవి ఎలాగో చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇలా మనకి పేజ్ నెంబర్స్ అన్నీ నేను ఇన్సర్ట్లోకి వెళ్ళి పేజ్ నెంబర్స్ అన్నీ ఇచ్చాను. ఇస్తే ఏమవుతుందంటే one two three papers pages వరకు మనకి పేజ్ నెంబర్స్ అనేవి ఎఫెక్ట్ అయినాయి అనమాట. ఈ ఫోర్త్ పేజ్ నుంచి మనకి పేజ్ నెంబర్ అనేది రాలేదు. ఎందుకు రాలేదు అని అంటే వాళ్ళు నెక్స్ట్ పేజ్ అనేది ఇవ్వలేదన్నమాట. అంటే అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ థర్డ్ పేజీలో మనకి ఏ పేజీలో అయితే రాలేదో ఆ పేజీకి ముందు పేజీలో చివర, అంటే మ్యాటర్కి చివర ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి ఇన్సర్ట్లోకి వెళ్ళి పేజ్ నెంబర్స్ మళ్ళీ తీసుకోండి. ముందు డిలీట్ కొట్టండి, ఆ పేజ్ ఇటువైపుకి వచ్చేస్తుంది. నెక్స్ట్ పేజ్ అనండి. ఇదిగోండి ఇప్పుడు మళ్ళీ నెంబర్స్ అని ఇచ్చాను చూడండి. ఇదిగోండి ఇప్పుడు వన్ టూ త్రీ వచ్చింది. ఇదిగోండి ఫోర్త్ దానికి రావట్లేదు.
ఇదిగోండి ఫోర్ రావట్ల, ఇటువైపు రావట్ల, అట్లా అనమాట. మనకి ఇదిగోండి ఈ రెండింటికి రాలేదు. ఆ రాని పేజీని మనము ఆ మ్యాటర్ని ముందుకు తెచ్చుకొని మళ్ళీ insert page numbers అనండి, అంటే నెక్స్ట్ పేజ్కి కంటిన్యూ చేయడం అనమాట. ఏం లేదు, ఒకటే ఒకటి అనమాట. ఆ ఒక్కటి చేస్తే మనకి ఆటోమేటిక్గా అన్ని పేజెస్కి ఎఫెక్ట్ అవుతుంది అనమాట. మీకు ఎవరికైనా చేయడం రాకపోతే నా కింద కామెంట్ రూపంలో చెప్పండి. Already sixty five pages project work చేసిన దాంట్లో పేజ్ నెంబర్స్ కంటిన్యూగా రాలేదన్నమాట, మధ్య మధ్యలో పోతున్నాయి. అప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ నేను ఫోటర్లోకి వెళ్ళి పేజ్ నెంబర్ని డిలీట్ చేసేసేయాలి. చేసేసిన తర్వాత మళ్ళీ ఇన్సర్ట్లోకి వెళ్ళి పేజ్ నెంబర్ అనేది పెట్టుకోవాలన్నమాట. అడుగునైతే అడుగున, టాప్లో అయితే టాప్లో, బాటంలో అయితే బాటంలో పెట్టుకోవాలన్నమాట. పెట్టుకునేటప్పుడు మనకి ఏ పేజ్లో అయితే రాలేదో అదిగోండి ఇక్కడ రాలేదు, మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకొని ఇదిగోండి ప్రీవియస్ పేజ్ అని ఉంటుంది, అక్కడ నెక్స్ట్ పేజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? అది అలా చేస్తే మీకు అదిగోండి చివరి సెలెక్ట్ చేసి నేను డిలీట్ కొట్టాను. అప్పుడు అదేమవుతుందంటే ఆ గ్యాప్లు ఉన్నా సరే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే పేజీలో గ్యాప్ వస్తుంది అనమాట. ఆ గ్యాప్ కూడా పోయి ముందు పేజీలోకి వస్తుంది అనమాట. కొన్నిట్లో ఖాళీ పేజెస్ వస్తాయి, కొన్నిట్లోనేమో అసలు కొన్ని పేపర్స్లో పేజ్ నెంబర్స్ అనేవి ఎఫెక్ట్ అవ్వవు అనమాట. అలాంటి వాటన్నిటికీ ఇలా మనం చేస్తే కంటిన్యూగా నెంబర్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఓకేనా? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
ఈ తెనాలి సరౌండింగ్స్లో ఎవరైనా computer నేర్చుకునే వాళ్ళు ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి. M S Office, D T P, Photoshop, Tally, C languages. ఎవరికైనా computer లో డౌట్స్ ఉన్నా స్పీడ్గా కానీ ఎవరికైనా ఫాస్ట్గా కావాలన్నా నేర్పిస్తాము. మాకు ఫోన్ చేయండి.
Audio Jungle.